ఓం. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 15వ అధ్యాయము. నారదీయ కీర్తన పద్ధతి. చోల్కరు చక్కెరలేని టీ, రెండు బల్లులు. 6వ అధ్యాయములో షిరిడీలో జరుగు శ్రీరామనవమి యుత్సవము గూర్చి చెప్పితిమి. ఆ యుత్సవమెట్లు ప్రారంభమయ్యెను. ఆ సమయములో హరిదాసును తెచ్చుట ఎంత కష్టముగనుండెడిది. తుదకు ఆ పనిని దాసగణు మహారాజు నిర్వహించునట్లు బాబా శాశ్వతముగా నియమించుట, దానిని ఇప్పటివరకు దాసగణు జయప్రదముగా నడుపుట ఎనునవి చదువరులు జ్ఞాపకముంచుకొనియేయుందురు. ఈ అధ్యాయములో దాసగణు హరికథల నెట్లు చెప్పువారో వర్ణింపబడును. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణముగా మహారాష్ట్ర దేశములో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరకాలు వేసుకొనెదరు. తలపైని పాగాగాని, పేట, ఒక విధమైన ఎర్రని మహారాష్ట్రపు టోపీ కాని, పొడవైన కోటు, లోపల చొక్కా, పైన నుత్తరీయము, మామూలుగా ధరించెడి దోవతిని కట్టుకొనెదరు. ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిర్డీలో హరికథ చెప్పుటకై దాసగణు తయారయ్యెను. బాబా సెలవు పొందుటకై బాబా వద్దకు బోయెను. బాబా అతనితో, ఓ పెండ్లికొడుకా, ఇంత చక్కగా దుస్తులు వేసుకుని ఎక్కడకు పోవుచున్నావు అనెను. హరికథ చెప్పుటకు పోవుచున్నానని దాసగణు జవాబిచ్చెను. అప్పుడు బాబా ఇట్లనియే, ఈ దుస్తులన్నీ ఎందుకు? కోటు, కండువా, టోపీ మొదలగునవి నా ముందర వెంటనే తీసి పారవేయుము. శరీరము పైనివి వేసికొనకూడదు. వెంటనే దాసగణు వానినన్నిటినీ తీసి బాబా పాదముల వద్ద నుంచెను. అప్పటినుంచి హరికథ చెప్పునప్పుడు వానిని దాసగణు ధరించలేదు. నడుము మొదలు తలవరకు ఏమియూ వేసికొనలేదు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల ధరించేవాడు. ఇది తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారదమహర్షియే హరికథలు ప్రారంభించినవారు. వారు తలపైని శరీరముపైని ఏమియూ తొడిగేవారు కారు. చేతియందు వీణను ధరించి ఒక చోటునుంచి ఇంకో చోటికి హరినామ సంకీర్తన చేయుచుపోవువారు. చోల్కరు చక్కరలేని తేనీరు. పూనా, అహమ్మదునగరు జిల్లాలో బాబాను గూర్చి అందరికీ తెలియును. గాని నానాసాహెబు చాందోర్కరు ఉపన్యాసముల వల్లను, దాసగణు హరికథల వల్లను బాబా పేరు కొంకణ దేశమంతయు ప్రాకెను. నిజముగా దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమునర్చెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేకరుచులుండును. కొందరు హరిదాసుగారి పాండిత్యమునకు సంతసించెదరు. కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యము, చమత్కారము సంతసము కలుగచేయును. కథాపూర్వమున దాసగణు సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు, అసలు కథలు వినుటకు కొందరు వచ్చెదరు. వచ్చిన వారిలో చాలా కొద్దిమందికి మాత్రమే భగవంతునియందుగాని యోగులయందుగాని ప్రేమ విశ్వాసములు కలుగును. కాని దాసగణు యొక్క హరికథలు వినువారుల మనస్సులపై కలుగు ప్రభావ మతిసమ్మోహనకరముగా నుండెను. ఇచ్చట నొక యుదాహరణము నిచ్చెదము. టానాలోనున్న కౌపీనేశ్వరాలయములో ఒకనాడు దాసుగను మహారాజు హరికథ చెప్పుచు సాయి మహిమను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కర్ యనునతడుండెను. అతడు పేదవాడు. టానా సివిల్ కోర్టులో గుమాస్తాగా పనిచేయుచుండెను. దాసుగను కీర్తన నతిజాగ్రత్తగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడనే మనస్సునందు బాబాను ధ్యానించి ఇట్లు మ్రొక్కుకొనెను. బాబా, నేను పేదవాడను. నా కుటుంబమునే నేను పోషించుకొనలేకున్నాను. మీ అనుగ్రహము చేత సర్కారు వారి పరీక్షలో నుత్తీర్ణుడనై ఖాయమైన ఉద్యోగము లభించినచో నేను షిర్డీ వచ్చెదను. మీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేసెదను. మీ పేరున కలకండ పంచిపెట్టుదును. వాని యదృష్టముచే చోల్కరు పరీక్షలో పాసయ్యెను. ఖాయమైన ఉద్యోగము దొరికెను. కనుక మ్రొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో నంత బాగుండుననుకొనెను. చోల్కరు బీదవాడు. వాని కుటుంబము చాలా పెద్దది. కనుక షిర్డీయాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకొనలేకుండెను. అందరికి తెలిసిన లోకోక్తి ప్రకారమెవరైనా పర్వతశిఖరమునైన దాటవచ్చునుగాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేడు. చోల్కరున కెటులైన శ్రీసాయి మ్రొక్కును త్వరలో చెల్లించవలెనని యాతురతగలిగెను. కావున తన సంసారమునకగు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగుల్చవలెనని నిశ్చయించుకొనెను. తేనీటిలో వేయు చక్కెరను మాని యా మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించెను. ఇవ్విధముగా కొంత ద్రవ్యము మిగిల్చిన పిమ్మట షిరిడీ వచ్చి బాబా పాదములపైబడెను. ఒక టెంకాయ బాబాకు సమర్పించెను. తాను మ్రొక్కుకున్న ప్రకారము కలకండ పంచిపెట్టెను. బాబాతో తాను సంతసించినట్లు తన కోరికలన్నీయూ నానాడు నెరవేరెననియూ చెప్పెను. చోల్కరు బాపుసాహెబు జోగు గృహమందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో నుండిరి. ఇంటికి పోవుటకై వారు లేచి నిలువగా బాబా జోగును బిలచి ఇట్లనెను: నీ అతిథికి టీ కప్పులలో విరివిగా చక్కెరవేసి ఇమ్ము. ఈ పలుకులలోని భావమును గ్రహించినవాడై చోల్కరు మనస్సు కరగెను. అతడాశ్చర్యమగ్నుడయ్యెను. వాని కండ్లు బాష్పములచే నిండెను. తిరిగి బాబా పాదములపై బడెను. జోగు కూడా ఈ మాటలు విని టీ కప్పులలో చక్కెర ఎక్కువగా కలుపుట యనుదాని భావము ఏమయ్యుండునా యని యోచించెను. బాబా తన పలుకులచే చోల్కరు మనస్సునందు భక్తి నమ్మకములను కలుగజేయవలనని యుద్దేశించెను. వాని మృక్కు ప్రకారము తనకు రావలసిన కండచక్కెర ముట్టినదనియు తేయాకునీళ్లలో చక్కెరనుపయోగించకపోవుటయను రహస్యమనోనిశ్చయమును చక్కగా కనుగొనెననియు చెప్పెను. బాబా ఇట్లు చెప్పనుద్దేశించెను.
నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేనుండెదను. శరీరముతో నేనిచ్చటనున్నప్పటికీ సప్తసముద్రముల కవ్వల మీరు చేయుచున్న పనులు నాకు తెలియును. ప్రపంచమున మీకిచ్చవచ్చిన చోటుకు పోవుడు, నేను మీ చెంతనే యుండెదను. నా నివాసస్థలము మీ హృదయమునందే గలదు. నేను మీ శరీరములోనే యున్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోనూ సర్వజన హృదయములందుగల నన్ను పూజింపుడు. ఎవ్వరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కరు కెంత చక్కని ముఖ్యమైన నీతిని ఈ విధముగా బోధించెనో గదా. రెండు బల్లులు. ఈ అధ్యాయమును రెండు చిన్న బల్లుల కథతో ముగించెదము. ఒకనాడు బాబా మసీదులో కూర్చొనియుండెను. ఒక భక్తుడు బాబా ముందర కూర్చొనియుండెను. ఒక బల్లి టిక్కుటిక్కుమని పలికెను. కుతూహలమునకై యా భక్తుడు బల్లి పలికినదానికర్థమేమని బాబా నడిగెను. అది శుభశకునమా లేక యశుభమా యని ప్రశ్నించెను. చెల్లెలు ఔరంగాబాదు నుండి తనను చూచుటకు వచ్చునని యాబల్లి యానందించుచున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్గాంతపోయి కిమ్మనక కూర్చుండెను. బాబా పలికినదానిని అతడు గ్రహించలేకుండెను. వెంటనే ఔరంగాబాదు నుండి ఎవరో గుమ్ముపై సాయిబాబా దర్శనమునకై షిరిడి వచ్చిరి. అతడింకను కొంత దూరము పోవలసియుండెను. కానివాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రమునకు ఉలవలు కావలసియుండెను. తన భుజముపైనున్న సంచిని తీసి ఉలవలు తీసుకొని వచ్చుటకై పోవునప్పుడు దానిలోనున్న ధూళిని విదిలించెను. అందులో నుండి యొకబల్లి క్రిందపడి ఎందరూ చూచుచుండగా గోడనెక్కెను. ప్రశ్నించిన భక్తునకదంతయు జాగ్రత్తగా గమనించుమని బాబా చెప్పెను. వెంటనే యా బల్లి తన చెల్లెలు వద్దకు సంతోషముతో పోయెను. చాలకాలము పిమ్మట అక్కచెల్లెండ్రు కలిసికొనిరి. కాన ఒకరినొకరు కౌగిలించుకొని ముద్దిడుకొనిరి. గుండ్రముగా తిరుగుచూ నదిక ప్రేమతో నాడిరి. షిర్డీ ఎక్కడా? ఔరంగాబాదెక్కడా? గుర్రపురౌతు ఔరంగాబాదు నుంచి బల్లిని తీసుకుని షిరిడీకేట్లు వచ్చెను? రాబోయే ఇద్దరూ అక్కచెల్లెండ్రు కలియుదురని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగెను? ఇది ఎంతయు బహుచిత్రముగా నున్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తరలేఖనము. ఎవరైతే ఈ అధ్యాయమును భక్తిశ్రద్ధలతో నిత్యము పారాయణ చేసెదరో వారి కష్టములన్నీయూ శ్రీ సాయినాథుని కృపచే తొలగును. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 15వ అధ్యాయము సంపూర్ణము. రెండవ రోజు పారాయణము సమాప్తము.